Hello guys, welcome to C K N R foodies. ఈ రోజు నేను చేస్తున్న చేతిలో చూస్తున్నారా వెల్లిపాయలండి, అదే గార్లిక్. గార్లిక్స్తో ఏం చేస్తున్నారా అని ఆలోచిస్తున్నారా? గార్లిక్ అనేది మంచిదండి, అదే అండి ఎల్లిపాయలు మంచి. దీన్ని కారంలో వేసుకుని తింటే ఎల్లిపాయ కారం అవుతుంది. బట్ నేనేం చేస్తున్నానంటే ఎల్లిపాయలతో ఫ్రైడ్ రైస్ చేస్తున్నానండి. మంచి హెల్దీ, ఏదైనా సర్ది దగ్గు ఏదైనా ఉన్నా అని ఎర్ర ఎర్రగా అన్నంలో వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఆ సర్ది దగ్గు అనేది దెబ్బకు పారిపోవాల్సిందే. కాబట్టి వీడియో మాత్రం ఫుల్గా చూసేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే ఈ గార్లిక్ ఫ్రైడ్ రైస్ని అయితే చూసేద్దామా, ప్రాసెస్ అయితే చూసేసేయండి, స్కిప్ చేయకుండా చూసేసేయండి, నేర్చుకోండి, రెడీ చేసుకొని వేడి వేడి అన్నంలో గార్లిక్ ఫ్రైడ్ రైస్ అనేది నోరు ఊరించుకుంటూ తినేసేయండి, ఓకేనా?
ఈరోజైతే గార్లిక్ ఫ్రైడ్ రైస్ చేస్తా అని చెప్పాను కాబట్టి దానికి కావాల్సింది వెల్లుల్లిపాయలండి. ఒక నాలుగైతే తీసుకున్నానండి. నేను బాగా చేస్తున్నాను కాబట్టి ఒక నాలుగు తీసుకున్నాను. మీరు చిన్నగా కొంచెం చేసుకుందాం అనుకుంటే ఒకటి రెండు తీసేసుకోండి. మీరు ఎంత క్వాంటిటీ రైస్ తీసుకుంటారో అంత క్వాంటిటీగా వెల్లుల్లిపాయలు అయితే తీసుకోండి. నేను బాగా క్వాంటిటీలో తీసుకున్నాను కాబట్టి ఒక నాలుగు అయితే తీసుకోను. వాటిని అయితే ఏం చేశానంటే వాటి పొట్టు అయితే తీసేసానండి. పొట్టు తీసేసిన తర్వాత పెద్ద రోకలి తీసుకొని అందులో వేసి కచాపచాగా దంచేసేసాను. మీరు మిక్సీ పట్టుకుంటే పెట్టేసుకు పట్టుకోండి, కానీ ఏంటంటే బాగా మెత్తగా కాకుండా కచాపచాగా చేసేసుకోండి. చూపిస్తున్నాను కదా, అదే విధంగా మీరు కూడా చేసేసుకోండి. ఇలా కచాపచాగా దంచిన దానిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నానండి. మీరు కావాలంటే బాగా స్పైసీ కావాలంటే ఇంకో స్పూన్ వేసుకోండి, తక్కువ అంటే కొంచెం తక్కువ వేసుకోండి. తర్వాత సాల్ట్ అయితే ఒక టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నానండి. ఇందులోకే కొంచెం ధనియాల పొడి అండి, ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి కొంచెం టేస్ట్ కోసం. ఇక తర్వాత ఏం చేస్తున్నానంటే ఒక గ్లాసుడు వాటర్ పోసుకున్నానండి. వాటర్ పోసేసుకున్న తర్వాత ఆ మొత్తం మిశ్రమాన్ని మంచిగా రుబ్బేసేయండి. ఇలా చూస్తున్నారు కానీ నేను ఏ విధంగా రుబ్బుతున్నానో అదే విధంగా అదే రోకలితో రుబ్బేసేయండి. రోకలంటే మీకు అర్థం కాదు, ఇదే అండి. దాదాపుగా అయితే అందరి ఇంట్లో అయితే మిక్సీలు అవి గ్రైండర్లు ఉంటాయి. ఇది మాకు చిన్నపాటి గ్రైండర్ లాంటిదండి. ఇక తర్వాత కొంచెం జీలకర్ర వేసేసుకోండి టేస్ట్ కోసం. వేసుకొని అది కూడా దంచేసేసేయండి. ఆ మొత్తం మసాలాలంతా మంచిగా వెల్లుల్లిపాయకు కారం అంతా మిక్స్ మంచిగా కావడానికి ఇలా పట్టేసుకోండి. ఇక మంచిగా మిక్స్ అంటే మిక్సింగ్ చేసుడు కాదు, ఇలా మంచిగా చూసారు కదా, ఆ మసాలా మిశ్రమం అయితే రెడీ అయిపోయింది. మనకు మసాలా మిశ్రమం రెడీ అయిపోయినట్టు పెద్ద బాండీ పెట్టుకోండి. దానిలో తగినంత ఆయిల్ వేసేసుకోండి. బాగా తక్కువ వేసేసుకోకండి, కొంచెం మీడియం వేసేసుకోండి. మనం ఎంత రైస్ క్వాంటిటీ తీసుకుంటున్నామో అంత మీడియంలో ఆయిల్ అయితే తీసుకో. ఇంతకుముందు మనం రెడీ చేసిన వెల్లుల్లిపాయ మిశ్రమం ఉంది కదా, మసాలా మిశ్రమం అది అందులో వేసేసేయండి. అందులో వేసేసి మొత్తం ఆయిల్ అంతా మంచిగా పట్టేటట్టు కలిపేసేయండి. దాదాపుగా కలవదండి, ఎందుకంటే అది ముద్దలు ముద్దలుగా ఉంది కాబట్టి మనం మంచిగా దంచేసాం కదా, వెల్లుల్లిపాయ అనేది కారానికి మసాలా అంతా పట్టుకుంది కాబట్టి కొంచెం మిక్స్ కావాలంటే ఏం చేస్తున్నానంటే ఒక చిన్న గ్లాసుడు వాటర్ పోసేసుకోండి, కొంచెమే, అంత ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు కలిపితే ఏమవుతుందని అంటే ఆ మొత్తం మసాలా మిశ్రమం అనేది విడిపోయి మంచిగా వస్తుందండి. విడిపోవడం అంటే విడిపోవడం కాదండి, మంచిగా ప్రతి సమపాల్లో కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మెల్లి మెల్లిగా ఉడికించేసేయండి. అందులో ఉన్న పచ్చి వాసన అంతా పోయేటట్టు, వెల్లుల్లిలో ఉన్న పచ్చి వాసన అంతా పోయేటట్టు విధంగా ఉడికించేసుకున్నాం అనుకో సరిపోతుంది. చూస్తున్నారు కదా, అందులో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోయింది కాబట్టి కొంచెం దగ్గరగా దగ్గరగా అవుతుంది. అలాగే పచ్చి వాసన పోవాలి. బాగా హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే కారం మాడిపోతుంది, వెల్లుల్లిపాయలు మాడిపోతాయి. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి, అయిపోతుంది. తర్వాత కొంచెం టేస్ట్ కోసం ఏం చేస్తున్నానంటే ఒక నిమ్మకాయను రెండు ముక్కలుగా చేసేసుకొని పిండేసుకున్నానండి. ఎందుకంటే కారం ఉంది కాబట్టి స్పైసీ స్పైసీగా, బాగా కారం ఉండకుండా స్పైసీ స్పైసీ అండ్ వెల్లుల్లికాయ వెల్లుల్లిపాయ హెల్దీ, అలాగే నిమ్మకాయ పులుపు, మూడు కలిపిన మిశ్రమాన్ని వేడి వేడి అన్నంలో తింటే ఎలా ఉంటుంది. ఆ మూడింటిని కలిపి అందులో రైస్ వేసి మిక్స్ చేస్తే ఇంకా డిఫరెంట్ కదా. ఆ రైస్ను ఫ్రై చేస్తే సూపర్ టేస్ట్. మీరు ట్రై చేసి కింద కామెంట్లు ఖచ్చితంగా చెప్తారు ఎలా ఉందో. మీరైతే ట్రై చేయండి, టేస్ట్ అయితే మాత్రం అదిరిపోతుంది. చూస్తుంటేనే నోరు ఊరించే వెల్లుల్లిపాయ ఫ్రైడ్ రైస్ అండి, వెల్లుల్లిపాయ కారం ఫ్రైడ్ రైస్. సరే చూస్తున్నారు కదా, ఇప్పుడైతే రైస్ అయితే వేసుకున్నాను. నాకు కావాల్సింది రైస్ అయితే వేసుకున్నాను. ఇక మొత్తం మిక్స్ చేసేసండి. ఆ కారం వెల్లుల్లిపాయ మిశ్రమం మసాలా అంతా రైస్కు పట్టే విధంగా కలిపేసేసుకోండి. ఇప్పుడు చూస్తున్నారుగా సేమ్ అదే విధంగా చూసారుగా మొత్తం కలిసిపోయిందండి. వెల్లుల్లిపాయ స్మెల్ అయితే అదిరిపోతుందండి కలిపేటప్పుడు అయితే. ఇక మనకైతే అయిపోయింది, రెడీ అయిపోయింది. కానీ అందరూ ఒక చిన్నగా ఏం చేస్తారంటే సాల్ట్ కొంచెమే వేసారు సరిపోతుందా అని అనుకుంటున్నాను. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఫస్ట్ కొంచెం టేస్ట్ కోసం కొత్తిమీర అయితే వేసేసుకున్నాను. చాలామంది లాస్ట్కి వేస్తారు, బట్ నేను లాస్ట్కి వేసే ముందు వేస్తున్నాను. ఎందుకు అంటే ఆ ఫ్రై అయిన కొద్దీ ఆ ఏమంటారు కొత్తిమీరలో ఉన్న టేస్ట్ అంతా రైస్కి పట్టే విధంగా పుల్ల పుల్లగా కారం కారంగా, అలాగే వెల్లుల్లిపాయ టేస్టు, అలాగే ఈ కొత్తిమీర టేస్ట్ కూడా రావాలంటే కొంచెం అందులో వేసి ఫ్రై చేసేది. ఇక లాస్ట్కు టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ కొంచెం వేసాము, బాగా వేసుకోకండి, టేస్ట్ చూసుకుంటూ వేసేసేయండి. సాల్ట్ వేసాము కాబట్టి దాదాపుగా కాదండి నైంటీ నైన్ పర్సెంట్ కాదు హండ్రెడ్ పర్సెంట్ రెడీ అయిపోయిందండి మనకు వేడి వేడిగా వెల్లుల్లి కారం రైస్ అండి. అదే ఫ్రైడ్ రైస్. రైస్ను ఫ్రై చేసాం కాబట్టి వెల్లుల్లి ఫ్రైడ్ రైస్ అయితే మనకైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే దాన్ని అయితే ఒక ప్లేట్లోకి, సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. వేడి వేడిగా మంచిగా తినేసేయండి. వేడి వేడిగా తింటేనే ఆ కారం కారం, ఆ పుల్ల పుల్లగా ఆ టేస్ట్ అయితే అమోఘమండి. మీరే చెప్తారు కామెంట్లో, సూపర్గా ఉందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. పక్కన ఒక బెల్ ఉంటుంది, కొట్టేసేయండి. మంచి మంచి కంటెంట్ అయితే మీకు వచ్చేస్తాయి. అలాగే షేర్ కూడా చేసేసేయండి. ఇప్పుడైతే మన వెల్లుల్లి కారం రైస్ అయితే రెడీ అయిపోయింది. అదే వెల్లుల్లి కారం రైస్ కాదండి, వెల్లుల్లి ఫ్రైడ్ రైస్. మరి వేడి వేడిగా ఉంది కాబట్టి తినేస్తాను. మీరు కూడా ట్రై చేసి కామెంట్లో తెలపండి.